తారకాసురుడు అనే మహారాక్షసుడు బ్రహ్మదేవుని కోసం కఠోరమైన ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు అతని ముందు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తారకాసురుడు చాలా తెలివైనవాడు. అతనికి తెలుసు, తన భార్య సతీదేవి ఆత్మాహుతి తరువాత శివుడు తీవ్రమైన తపస్సులో మునిగిపోయారు. ఆయన ఒక విరాగి, ఎప్పటికీ వివాహం చేసుకోడు. దీనిని ఆసరాగా తీసుకుని తారకాసురుడు ఈ వరం కోరుకున్నాడు. ఓ ప్రభూ, నాకు మరణం సంభవిస్తే అది కేవలం శివుని కుమారుని చేతిలో మాత్రమే జరగాలి. బ్రహ్మదేవుడు తథాస్తు అని పలికి అదృశ్యమయ్యారు. ఈ వరంతో తారకాసురుడు అజేయుడుగా, అమరుడుగా మారిపోయాడు.